ఓడి కెప్టెన్ అయితే నేను ఆడను.
అది
అది చ-
వాడేం తప్పు చేసిండు మచ్చా?
ఓడు ఏమన్నా చేసినా చేయకపోయినా ఈడు కెప్టెన్ అయితే నేను ఉన్నా.
వాడు క్యాప్టెన్ ఒప్పుకోం.
ఎందుకు
ఆటే అంతే రాదే కుక్క.
ఎ- ఎందుకో నా- నా- ఆ?
ఇంతున్నాడు ఆడు క్యాప్టెనా?
ఎంత ఉందన్నది కాదు.
వేస్తే బార్లేడు ఈడు పోయి ఏం కెప్టెన్? ఏయ్
ఇగో నా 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 అంతా వస్తుందా క్రికెట్?
తట్టెడక్క. నువ్వు అతిగా మాట్లాడొద్దు, నువ్వు ఆడక దింగే నా కొడుకు కాదు నేను.
మన బ్యాటింగ్ అంటే ఇష్టం
బ్యాటింగ్ అంటే ఇష్టం మాకు, ఇష్టం బాయ్ బ్యాటింగ్.
నీకు. ఇప్పుడు ఆయన తిట్టినావు కదా బాలు.
అంటే మాది ఒకటే పార్టీ.
సత్య కాదు,
నేను సత్య బాలు.
ఏ పార్టీ?
ఏం అట్లొద్దు. నువ్వు నువ్వు కెప్టెన్, వీడి కెప్టెన్, సెలెక్ట్
నేను కెప్టెన్.
దేంట్లో ఈడేంది క్యాప్, ఈడు
చేసుకోవాలి.
ఈడే పీకుతాడు.
క్యాప్టెన్ అంటే ఈడు క్యాప్టెన్ అంటేనే నాకు
క్యాప్టెన్ అంట.
ఈ క్యాప్టెన్
నచ్చదు.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నచ్చలేదు.
అరుస్తున్నాడు భయ్యుడు.
వాడు ఎంత ఉన్నాడు మన క్యాప్టెన్ అవుతాడు. నన్ను కొడితే మచ్చ.
మన మన.
తెల్లాటి నుంచి అదే మేము ఎగరతా ఉండేది.
చెప్పు మచ్చ.
ఆయన ఈయన మాట్లాడతాడు.
సావే కొడకాన్ని.